హాయ్ ఫ్రెండ్స్, సంగారెడ్డి గేదెల మార్కెట్ ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చేసి 23-09-2024. ఈ మార్కెట్ ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు వస్తుంటాయి. పచ్చి గేదెలు అంటే డెలివరీ అయ్యి 1 వీక్ 10 డేస్ అయిన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకి చేరే అవకాశం ఉంటుంది. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్, మిన్ని గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, 1,00,000, 1,10,000, 1,30,000 వరకు ఉంటాయి. గేదె ధర వచ్చేసి బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. తర్వాత గేదెలు పడ్డతోడులో ఏ ఏ రేట్లో సేల్ అయినా సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
పూడూరు, మేడ్చల్ పక్క.
పోడూరా? ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు.
రెండా? ఈ బర్రె ఈ బర్రె అన్న. ఎంత పడ్డదన్న ఇది?
2,42,000.
రెండు కలిపి 2,42,000 పడ్డ. ఓకే ఓకే. ఎన్ని ఇస్తుందన్న పాలు ఇది? రోజుకు 12 లీటర్లు. బ్రీడ్ రేట్ అనేది హర్యానా. ఓకే. మరి ఇదేం బ్రీడ్ అన్న?
పంజాబ్.
పంజాబ్ అన్న. ఇది పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్న?
5 5.
ఐదు ఐదు. ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
అది ఫస్ట్. అది
ఫస్ట్ లాక్టేషనా? ఓకే అన్న. ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారన్న? ఎలా అనిపించాయి మార్కెట్లో రేట్లు? మంచిగా అనిపించినాయి. ఓకే. ఎన్ని బర్రెలు ఉన్నాయన్న మీ దగ్గర?
ఈ రెండు కలిపి 10, ఈ హీట్తో కలిపి పాల రేట్ ఎలా ఉందన్న? 50 రూపాయలు పడుతుందా? ఓకేనా, thank you. ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పూడూరు రైతు కొన్నాడు ఈ రెండు బర్రెలు. రెండు కలిపి 2,42,000 చొప్పున పడ్డది. ఒక్కొక్కటి 1,21,000 చొప్పున పడ్డది. చూడొచ్చు, రెండు కూడా హెవీ సైజ్ ఉన్నవి. ఇది తొలిచూరు పడ్డ మొదటి ఈత. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. డెలివరీ 1 వీక్ అయ్యింది. ఈ బర్రె 1,12,000కి సేల్ అయింది. చూడొచ్చు, 1,12,000. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇది రోజుకి 10 లీటర్లు పాలు ఇస్తారంట. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు. అన్న, ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
ఐలాపూర్.
ఐలాపూర్. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఒకటే తీసుకున్నాం.
ఎంత పడ్డది అనేది?
1.30.
1.30 పడ్డది. డెలివరీ ఎన్ని రోజులు అయింది అనేది?
వారం
పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారు?
10.
10, పూటకి 5, అంటే రోజుకు 10 లీటర్లు ఇస్తుంది. బ్రీడ్ రేట్ అనేది ముర్రా. ఓకే ఓకే. ఎలా అనిపించాయి రేట్లు మార్కెట్లో?
బాగా రేటు బాగానే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు కూడా ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడే తీసుకున్నారా? ఎప్పుడైనా తీసుకున్నారా?
చాలాసార్లు తీసుకున్నాను.
చాలా సార్లు తీసుకున్నారా? ఓకే అన్న. ఎన్ని ఉన్నాయండి మీకు బర్రెలు?
10 ఉన్నాయి.
10 ఉన్నాయి. ఓకే అన్న. పాలు ఎలా ఉన్నాయన్న లీటరు?
తీసుకున్నాను. 1.30.
అన్న లీటర్ పాలు ఎలా ఉన్నాయన్న?
80 రూపాయలు 90.
అన్న 80 రూపాయలు. ఓకేనా.
మా దగ్గర 70 55 తీసుకుంటుంది.
బర్రె 1,01,000కి సేల్ అయింది. చూడొచ్చు, రోజు 10 లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. హెవీ సైజ్ ఉంది. దాని
75.
75 అన్న. చెప్తే అని చెప్పారన్నా?
85 చెప్పిండు.
80 చెప్పి 75. పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
రోజుకి 7 అని చెప్పిండు.
ఓకే ఓకే. అంటే పొద్దున్న 3.5, సాయంత్రం 3.5.
అంతే అండి.
ఓకే అన్న. ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది? ఎన్నో ఈత ఉంటుంది?
రెండోది అయిపోయింది. రెండోది.
రెండో ఈత. ఓకే అన్న. ఎలా అనిపించాయి మార్కెట్లో రేట్లు?
మస్తు రేట్లు ఉన్నాయన్న.
మస్తు రేట్లు ఉన్నాయా? ఓకే. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
వచ్చినాం, ఇంటి వరకు వచ్చినాం.
ఓకేనా.
ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇంకొకటి తీసుకున్నాం.
ఇంకోటి తీసుకున్నారా? అదే ఓకే అన్న.
అక్కడ ఉంది. అంటే 76 పడ్డది యాక్చువల్గా, ఒక 1000 రూపాయలు తీసుకుంటారు కానీ
ఓకే ఓకే చూడొచ్చు.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూస్తుంటాను నేను.
ఓకే అన్న.
సంగారెడ్డి ఎర్రగడ్డ
అన్న ఈ బర్రె ఎంత పడ్డదా?
75 75
ఇది 75. ఓకే అండి.
చాలా అదృష్టం అన్న. ఉంటుంది.
ఎన్నో లాక్టేషన్ ఉంటుందండి ఇది?
ఏది
ఇది
ఇది రెండో అయితే ఇది కూడా
ఇది కూడా రెండు అయితేనా? ఓకే ఓకే. ఇది పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
ఇది కూడా చెప్పిర్రు, ఏడు చెప్పిర్రు.
ఓకే ఓకే అన్న ఎవరి నుంచి వచ్చావు?
మొయినాబాద్.
మొయినాబాద్. ఎన్ని బర్రెలు తీసుకున్నా అన్న?
ఒకటే తీసుకున్నా.
ఎంత పడ్డదండి ఇది?
95,000.
95. పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
పూటకు 5 లీటర్లు ఇస్తుంది అన్నాడు.
ఓకే, రోజుకు 10 లీటర్లు. ఇది బ్రీడ్ ఏటన్నా? జాతి
జాతి ఇది ముర్రా జాతి.
ముర్రా జాతి. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న ఇది?
15 డేస్ అవుతుండ్రు.
ఓకే ఓకే. ఇది ఎన్నో ఈత ఉంటుంది అన్న ఇది?
ఇది మూడో ఈత.
3 ఈత ఉంటుందన్న. ఓకే అన్న. ఇంతకుముందు నర్సింగ్లో కూడా తీసుకున్నట్టున్నారు మీరు?
తీసుకున్నా.
ఓకే, మీకు ఇంకా ఎన్ని బర్రెలు తీసుకుందాం అనుకుంటున్నారు?
ఇంకొక 2-3 తీసుకుంటా.
ఓకే ఓకే ఓకే. చూడొచ్చు, 95,000కి సేల్ అయింది. ఎవరి నుంచి వచ్చారన్న?
కళ్యాణంలో కంది మండల్ కళ్యాణంలో
అల్లనేలా. ఓకే, ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న?
ఒకటే తీసుకున్నాం.
ఎంత పడ్డదన్న ఇది?
2 తక్కువ 90,
2 తక్కువ 90. చెప్తే ఎంత చెప్పారన్న?
120.
1,00,000 చెప్పి 2 తక్కువ 90కి ఇచ్చారు. అంటే 88,000కి ఇచ్చారు. ఓకే, పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్న?
పాలు 6 లీటర్.
అంటే పొద్దున 3 సాయంత్రం 3. ఓకే అన్న. బ్రీడ్ అనేది జాతి? జాతి గుజరాత్.
గుజరాత్. గుజరాత్.
ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారన్నా?
చిన్న ఇంతకు ముందు
ఓకే ఓకే. అప్పుడు ఎన్ని తీసుకున్నారన్న బర్రెలు? అప్పుడు ఎన్ని తీసుకున్నారు?
ఒకటే తీసుకున్నాం.
ఓకే ఓకే అన్న. ఎలా అనిపించాయి రేట్లు?
మస్తుగున్నాయి రేట్లు, మేము అమ్మితే ఏం రేట్లు రావు కానీ.
చూడొచ్చు, 88,000 పడ్డది. ఉదయం 3 లీటర్లు సాయంత్రం 3 లీటర్లు పాలు ఇస్తుందంట. డెలివరీ ఎన్ని రోజులు అయిందండి ఇది?
వారం రోజులు అవుతుంది. వారం రోజులు.
వారం. ఓకే అన్న. అన్న ఏ ఊరి నుంచి వచ్చావు అన్న?
ఇది పుల్కల్ మండల్ మంతూరు మాది.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న?
నేను ఇప్పుడు రెండు తీసుకున్నా.
ఓకే, ఇది ఎంత పడ్డది అన్న ఇది?
ఇది ఒక 78,000 దాకా అయింది మనకు చిట్టితోటి.
78,000 దాకా. ఓకే ఓకే
అది 70,000 ఫైనల్ అయింది చిట్టితోటి.
ఓకే అన్న. ఇది తొలిచూరు పడ్డా అన్న ఇది?
ఇది తొలచూరే తొలచూరే 3.5-4 లీటర్లు వస్తాయి ఒక టైంకు, 3 నుంచి 4, 3 4 మధ్యలో.
ఓకే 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 ఓకే. ఎన్ని రోజులు అయింది అన్న డెలివరీ అయ్యి?
ఈ డెలివరీ 10-12 రోజులు అవుతుంది.
ఓకే అన్న. ఓకే, ఇది బ్రీడ్ రేట్ అనేది?
ఇది మనకు ఆంధ్ర టైప్లో వస్తుంది, ప్యూర్ ముర్రా అనలేము దీన్ని, ఆంధ్ర టైప్లో వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఎంత పడ్డది అనేది?
ఇది 70,000 అయింది.
70,000 పడ్డది. పాలు ఇస్తుంది అండి ఇది?
ఇది 4 లీటర్ల పక్క ఉంటుంది.
ఓకే, ఉదయం 4 సాయంత్రం 4.
సాయంత్రం
ఓకే ఓకే. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అన్న ఇది? ఎన్నో ఈత?
ఇది మూడో ఈత.
మూడో ఈత. ఓకే అన్న. ఎంత చెప్పారన్న నీకు చెప్తే ఎంత చెప్పారు?
నాకు చెప్పుడు 95,000 లక్ష కూడా చెప్పిండు, నేను తగ్గింది.
ఓకే ఓకే, 70,000కి తీసుకున్నాను. ఓకే అన్న, thank you అన్న.
చెప్పుడు గేదెను చూసి మనం హుషారు. మార్కెట్ అన్నాక ఎక్కడ పోయినా చెప్పుకోవడం ఉంటుంది. మనం కొనే వాళ్ళ టాలెంట్ బట్టే గేదెలు దొరుకుతాయి.
ఓకేనా,
ఇదే 70,000 అవుతుంది, ఇదే లక్ష కూడా అవుతుంది తెలియని వాళ్ళకు.
ఓకే
ఎక్కడైనా ఉంటుంది అన్న మార్కెట్ కామన్ అది. ఏ మార్కెట్ మనం చూసి కొనుక్కోవాలి, కొద్దిగా అనుభవం ఉంటే మంచిగా ఉంటుంది.
ఓకేనా, ఓకే ఓకేనా, ఓకే. ఇది 70,000కి సేల్ అయిందంట, చూడొచ్చు. ఇది 78,000కి సేల్ అయింది, చూడొచ్చు. తొలిచూరు పడ్డ. అన్న ఎంత కొన్నారన్న ఇది?
90 యూట్యూబా?
90? ఓకే. గొర్రె 90,000కి సేల్ అయిందంట. రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తారంట. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. చూడొచ్చు. ఎంతనా?
90 90.
90,000. పాలు ఎన్ని ఇస్తుంది అనేది? ఇది పాలు ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు ఇస్తుందంట, చూడొచ్చు. ఈ బర్రె 1,05,000కి సేల్ అయింది, చూడొచ్చు. ఇది రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. ఈ బర్రె 1,20,000కి సేల్ అయింది. ఇది రోజుకు 12 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు. చూడొచ్చు.
నిలబెట్టు. హలో రాఘవ్ గారు, జర రెండు ఒక్క దగ్గర నిలబెట్టు.
ఆఫ్ అయింది. రెండు కలిపి 1,40,000కి సేల్ అయినాయి, చూడొచ్చు. నిండు సుడి గేదెలు ఒక్కొక్కటి 70,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇది తొలిచూరు పడ్డ, అది నాటు ఫారం గేదె.
పోయినాక ఇంట్లో పెట్టు.
ఈ బర్రె 85,000కి సేల్ అయింది. రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుందంట. చూడొచ్చు. ఈ బర్రె 85,000కి సేల్ అయింది. చూడొచ్చు. ఇది రోజుకి 7 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 3:30, సాయంత్రం 3:30. ఈ రెండు బర్రెలు ఒకే రైతు కొనుక్కున్నాడు.
ఇక్కడ ఈఎంఐ.